నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ముస్లిం దేశాల నుంచి భారత్కి వలస వచ్చిన మైనారిటీల విషయంలో కేంద్ర హోంశాఖ కీలక నిర్ణయాన్ని వెల్లడించింది. ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్, పాకిస్తాన్ నుంచి భారత్కి వచ్చిన మైనారిటీ వర్గాలైన హిందువులు, సిక్కులు, బౌద్ధులు, జైనులు, పార్సీలు, క్రైస్తవులు పాస్పోర్ట్ లేకుండా లేదా ఇతర ప్రయాణ పత్రాలు లేకుండా దేశంలో ఉండడానికి అనుమతిస్తున్నట్లు కేంద్ర హోంశాఖ తెలిపింది. అయితే డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు భారత్కి వచ్చిన వారందరికీ ఇది వర్తిస్తుందని ప్రకటించింది. దేశాల నుంచి వచ్చిన హిందువులు, క్రైస్తవులు, సిక్కులు, జైనులు, బౌద్ధులు, పార్సీలకు భారత పౌరసత్వం కల్పిస్తామని పేర్కొంటూ నోటిఫికేషన్ జారీ చేసింది. ఇకపై వారికి న్యాయపరమైన అడ్డంకులు తొలగిపోతాయి. దశాబ్దాల తరబడి కాంతిశికుల్లా బతుకుతున్న వారికి గౌరవప్రదమైన జీవితం లభిస్తోంది. దేశంలో ఎక్కడికైనా వారు రాకపోకలు సాగించవచ్చు, ఆస్తులు కొనవచ్చు అని పేర్కొంది. అయితే గత ఏడాది అమల్లోకి వచ్చిన పౌరసత్వ సవరణ చట్ట ప్రకారం రెండు వేల పద్నాలుగు డిసెంబర్ ముప్పై ఒకటి కంటే ముందు పాక్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ నుంచి వలస వచ్చిన ముస్లిమేతర శరణార్థులకు మాత్రమే భారత పౌరసత్వం కల్పించనున్నట్లు తెలిపింది. అయితే తాజాగా ఈ పౌరసత్వం నిబంధనలకు సడలింపు కల్పిస్తూ ఈ నిర్ణయం తీసుకుంది. ఏదేమైనా కానీ ప్రపంచ దేశాల్లో మైనారిటీల మీద జరుగుతున్న విధ్వంసం, ముఖ్యంగా హిందువులు, సిక్కులు, జైనులు, పార్షులు ఇలాంటి వాళ్ళ మీద జరుగుతున్నాయి చూసి వాళ్ళందరినీ కూడా భారత పౌరసత్వం ఇస్తూ రెండు వేల పద్నాలుగు డిసెంబర్కి ముందు వచ్చిన వాళ్ళతో పాటు ఆ నిర్ణయాన్ని తీసుకొని వాళ్ళను భారతదేశంలో వాళ్ళకు భారత పౌరులుగా పౌరసత్వం కల్పించి ఇక్కడ భారతీయులతో పాటు హక్కులు కల్పించడం అనేది చాలా గొప్ప విషయం. అందుకే చెప్తా, భరతమాత అని ప్రపంచంలో ఏ దేశాన్ని కూడా అమ్మతో పోల్చరు, భరతమాత అని భారతదేశాన్ని తప్ప. అమ్మ కష్టాల్లో ఉన్న బిడ్డను ఒడిలోకి తీసుకున్నట్టే నాకు అనిపిస్తోంది. మీకేమనిపిస్తోంది, మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మందికి రోజు చెప్తూనే ఉన్నానండి, R voice, R voice political రెండు మన ఛానల్సే అండి. త్వరలోనే R voice పొలిటికల్లో కూడా రెగ్యులర్గా వీడియోస్ వేస్తూ ఉంటాం. మీ అందరికీ తెలుసు మనం ఆఫీస్ పెట్టుకోవాలి అనేది మన ఛానల్ కళ, ప్రయత్నం చేస్తున్నాం. ఆట అలాగే కొంచెం నేను ఇల్లు చేంజ్ అయ్యేది కూడా ఉంది. రెండింటి నేపథ్యంలో కొంచెం వీడియోస్ లేట్ అవుతూ ఉండొచ్చు. బట్ ఇవి సెట్ అయిపోయిన తర్వాత మాత్రం మళ్ళీ రిప్ ఏమంటారు ఫ్రెష్ వార్తలతోటి వెంట వెంటనే బ్రేకింగ్ మీకు అందించడానికి ట్రై చేస్తూనే ఉంటాం. అలా చేయాలి అంటే మీ సపోర్ట్ చాలా అవసరం. మీరు చేసే సబ్స్క్రిప్షనే ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తుంది. R voice political ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి, అందులో వీడియోస్ కూడా చూడండి, మంచి మంచి కంటెంటే ఉంటుంది. అండ్ చూస్తున్న ప్రతి వీడియోని ఆర్ వాయిస్కి సంబంధించి కానీ R voice పొలిటికల్కి సంబంధించి కానీ లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుండి నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details కూడా ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. చాలా మంది వ్యాపారవేత్తలు మన ఛానల్ చూస్తున్నారు. ఫార్టీ ఎయిట్ అవర్స్కి మన ఛానల్ యావరేజ్ చూసుకున్న twenty five to thirty lakhs viewership ఉంది. సో ప్లీజ్ మీరు వ్యాపార ప్రకటనల కోసం ఛానల్ని సంప్రదించడం ద్వారా ఖచ్చితంగా మీ వ్యాపారం డెవలప్ అవుతుంది. మా ఛానల్ కూడా సస్టైన్ అవ్వడానికి కొంత ఆర్థికంగా చేయూతను అందించినట్టు అవుతుంది. So eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.